Hello friends, mana yaswanth ఛానల్కి welcome. ఈరోజు మీకు నేను హెల్తీ రెసిపీ చేసి చూపిస్తున్నాను, menthikura ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది చూడండి. మెంతికూరని ఈ విధంగా ఫ్రెష్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకుకూరలు ఫ్రెష్గా చేస్తేనే చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే కావాలో చెప్తాను చూడండి. మెంతికూరలో టమాటా యాడ్ చేద్దాం, ఎందుకంటే ఉట్టి menthikura ఫ్రై చేస్తే కొంచెం చేదు వస్తుంది. టమాటాలు తీసుకుందాం 4, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఈ ఐటమ్స్ తీసుకోవాలి. ఇప్పుడు అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద పెనం తీసుకొని దాన్ని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ యాడ్ చేద్దాం. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దాం. 2 వేసినా సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర యాడ్ చేద్దాం, ఆవాలు కొద్దిగా యాడ్ చేద్దాం, అన్నీ చిన్న స్పూన్తోనే. ఫ్రెండ్స్ వేపుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ యాడ్ చేసేద్దాం. ఒక 2 నిమిషాలు వేపు, 2 నిమిషాలు కదా, నిమిషాలు వేపుకుందాం. ఇప్పుడు చిన్న చిటికెడు పసుపు యాడ్ చేద్దాం. మిత్రమే 3 ఎండుమిరపకాయలు యాడ్ చేద్దాం. ఇప్పుడు వాటిని చీరియండి, చీరిసేయండి.
చేతులు
మిత్రమా బాగా కడుక్కోవాలి. ఆకుకూరలో మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 4-3 సార్లు కడుక్కొని దాన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు యాడ్ చేసేద్దాం చూడండి.
నీరు ఉంటుంది అది.
అంత కూరలా కనిపిస్తుంది, ఫైనల్గా చూడండి ఎంత తక్కువ వస్తుందో. చాలా హెల్త్కి మాత్రం చాలా మంచిది menthikura. ఈజీగా పెరుగుతుంది కూడా, చాలా దొరకదు చాలా మనకి. చూసారా ఎంత దగ్గరికి వచ్చిందో. ఆకుకూరలన్నీ అంతే, చూడడానికి ఎక్కువ కనిపిస్తాయి. అదే ఫైనల్గా వేసి చూడండి ఎంత దగ్గరికి అయిపోద్దో, చాలా తక్కువగా ఉంటుంది. కప్పు వేసి ఉంచుదాం, బాగా ఉడుకుతుంది. కప్పు తెద్దాం మిత్రమా. టమాటాలు కూడా యాడ్ చేయాలి, చెప్తాను చూడండి. ఇప్పుడు టమాటా యాడ్ చేసేద్దాం, కలుపుకుందాం బాగా. చాలా ఈజీ, చాలా బాగా అయిపోయే రెసిపీ కూడా ఇది. మనకి 5-6 నిమిషాల్లో అయిపోద్ది.
ఇప్పుడు కొద్ది సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్ చాలు. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేద్దాం. కప్పు వేసి ఉంచుదాం మిత్రమా. కప్పు తీద్దాం ఒకసారి. తీసి ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్ వేద్దాం. తర్వాత కారం కూడా ఒక చిన్న స్పూన్ వేద్దాం. చూసారా ఎంత కూర ఎంత దగ్గరికి అయిపోయిందో. మగ్గిసాకి కారం కూడా వేసాం ఒక స్పూన్. కానీ చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తింటే ఫ్రై, menthikura ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు కప్పేసి ఉంచుదాం. బాగా ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది. ఒక 2 నిమిషాలు కప్పేసి మిత్రం కప్పు చేద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మనం చేస్తున్న రెసిపీ ఈరోజు menthikura ఫ్రై టమాటాతో. వీడియో చూసే ముందు లైక్ చేయండి మిత్రమా. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కామెంట్ చేస్తే నాకు చాలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నా రిక్వెస్ట్ ఇది, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. షేర్ చేస్తే చాలా ఇంపార్టెంట్, ఇంకా ఎక్కువ రీచ్ అవుద్ది నా ఛానల్. ట్రావెల్ ప్లేస్లు అయితే అద్భుతం, మంచి మంచి ప్లేసులు చేశానండి. మీరు చూడలేదేమో తెలియదు కానీ విజయనగరం లోకల్ మనకి అవుట్కట్స్లో ఉన్న రామతీర్థాలు చేశాను, దాని వెనకాల ఉన్న గనికొండ చేశాను, తర్వాత మనకి బుద్ధికొండ, తర్వాత మనకి పాత శివాలయము, అది మీకు ఎక్కడని చెప్తాను చూడండి, జైతి మెంటాడ మండలం Jaiti, Andhra dam, Tatipudi dam, Vaikunthagiri temple, Punigiri, తర్వాత రామనారాయణము, సింహాచలము, తర్వాత మనకి అరకులో అన్ని ప్లేసులు కవర్ చేస్తాను. లంబసింగి ఒకటి ఉండిపోయింది, అది అప్లోడ్ చేస్తాను. మొత్తం అన్నీ చేశాను. కైలాసగిరి చేశాను, వైజాగ్లో ఫేమస్ ప్లేస్లన్నీ చేశాను. నా ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా బాగా రీచ్ అవుద్ది. నా చిన్న ఛానల్ కదా, మీ సపోర్ట్ ఉంటే పెద్ద ఛానల్ అవుద్ది. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారు. మీరు షేర్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల రీచ్ అవుద్ది, లైక్ చేయడం వల్ల రీచ్ అవుద్ది. మనం ఈరోజు చేస్తున్న రెసిపీల వల్ల లాభం కూడా చెప్తాను చూడండి. ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా తింటే చాలా మంచిది కూడా అది. మీకు నేను ములవాకు స్టార్టింగ్లో ములవాకు కూడా చేశాను. ఎలా చేశానో, ములవాకు అన్ని రోగాలకి నివారణ అండి. దుమ్ములు గట్టిపడతాయి ములవాకు వల్ల, చాలా మంచిది మాట. ములంకాయలతో చాలా రకాల కూరలు కూడా చేశాను నేను. ఓకేనా, ఫైనల్గా చూసారా రెసిపీ. ఇంకొక 2 నిమిషాలు ఫైనల్ రెడీ అయిపోయినట్టే.
ఫ్రెండ్స్ చూసారా ఫైనల్గా ఏ విధంగా వచ్చిందో, చాలా బాగుంది menthikura ఫ్రై, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి మిత్రమా. చాలా బాగా చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది, కామెంట్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మిత్రమా. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా బాగా రీచ్ అవుతుంది నా ఛానల్. ఇలాగే నెక్స్ట్ మంచి రుచికరమైన వంటలు, మంచి అద్భుతమైన ట్రావెల్ ప్లేస్ ముందు తీసుకొస్తాను మిత్రమా. ఓకేనా మిత్రమా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. mana yaswanth channel సబ్‌స్క్రైబ్ చేయండి మిత్రమా. బాయ్.